Hi friends, welcome to my channel. నేను మీ బీదా లక్ష్మణానంద. ఈరోజు వీడియోలోని టాపిక్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ పోషన్ అభియాన్ పథకంలో ఉద్యోగాలండి. తెలుగు రాష్ట్రాలలోని ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులకు ఇది మంచి అవకాశం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోషణ అభియాన్ పథకంలో భాగంగా కాంట్రాక్ట్ బేసిస్లో అండి మనకి ఈ ఉద్యోగాలు అనేది ఉన్నాయి. దరఖాస్తు లాస్ట్ తేదీ వచ్చేసరికి 10వ తేదీ అండి. సో ఇక నోటిఫికేషన్కి వచ్చేసరికి, నోటిఫికేషన్ విడుదల చేసిన సంస్థ మహిళా అభివృద్ధి అండ్ శిశు సంక్షేమ శాఖ, చిత్తూరు జిల్లా. ఉద్యోగాలు వచ్చేసరికి జిల్లా coordinator, project assistant, block project coordinator. మొత్తం ఖాళీల సంఖ్య 8 అండి. జిల్లా కోఆర్డినేటర్ ఒకటి, ప్రాజెక్ట్ అసిస్టెంట్ వచ్చేసరికి ఒక పోస్టు, బ్లాక్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ వచ్చేసరికి ఆరు పోస్టులు. అంటే ఇక్కడ మనకి డివిజన్ లెవెల్ నుండి జిల్లా కేడర్ వరకు ఉన్న జాబ్స్ సంబంధించి కాంట్రాక్ట్ బేస్తో ఎనిమిది పోస్టులకు నోటిఫికేషన్ అనేది చిత్తూరు జిల్లా వాళ్ళు రిలీజ్ చేశారు. జిల్లా కోఆర్డినేటర్ శాలరీ వచ్చేసరికి 30,000, ప్రాజెక్ట్ అసిస్టెంట్ వచ్చేసరికి 18,000, బ్లాక్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ వచ్చేసరికి 20,000 ఉండాలి శాలరీ. విద్యార్హతలు వచ్చేసరికి సంబంధిత విభాగంలో డిగ్రీ లేదా డిప్లొమా పూర్తి చేసిన వారై ఉండాలి. సో ఈ ఎగ్జామ్ ఫీజు అనేది ఏమీ లేదండి. సో ఇక అర్హత వయసుకు వచ్చేసరికి కనీస వయసు 25 సంవత్సరాలు, గరిష్ట వయసు 42 సంవత్సరాలు. అదేవిధంగా ఉద్యోగాలకి అప్లై చేసుకున్న వారిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయసు సడలింపు వర్తిస్తుంది. ఎస్సీ ఎస్టీకి 5 సంవత్సరాలు, పీడబ్ల్యూబీడీకి 10 సంవత్సరాలు మనకి వయసు సడలింపు ఉంటుంది. ఎంపిక విధానం వచ్చేసరికి ఎవరైతే అప్లై చేసుకుంటారో వారిని షార్ట్ లిస్ట్ చేసి ఇంటర్వ్యూకి పిలిచి ఎంపిక చేస్తారు. అప్లై చేయ విధానం వచ్చేసరికి మనకు సంబంధించిన అర్హతలకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ నకలను మనం అప్లై చేసి సంబంధిత జిరాక్స్ కాపీలను పంపించాల్సి వస్తుంది. సో అప్లికేషన్ చివరి తేదీ వచ్చేసరికి, ఈ పోస్టుల అప్లికేషన్ అందజేయ చివరి తేదీ ఆగస్టు 10 అండి. అందజేయాల్సిన చిరునామా జిల్లా స్త్రీ మరియు శిశు సంక్షేమ మరియు సాధికారత అధికారి వారి కార్యాలయము, రెండో అంతస్తు, అంబేద్కర్ భవనం, కలెక్టరేట్, చిత్తూరు అండి. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.